హాయ్ అండి, welcome back to our channel. దోసకాయ టమాటా పప్పుకి మించింది ఏదీ లేదు కదండి. ఈ దోసకాయ టమాటా పప్పులో మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ టమాటా పప్పుని సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి.
ఇప్పుడు పప్పు కుక్కర్లోనికి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కుక్కర్లోనికి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకుని అలానే ఈ ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని ఒక గిన్నెలో వేసి ఇలా ఉడికించుకుంటే పప్పుతో పాటే మెత్తగా ఉడుక్కోకుండా
ఇలా సపరేట్గా ఉడికించుకోవడం వల్ల దోసకాయ ముక్క మరీ పప్పుతో పాటే మెత్తపడుకోకుండా ఉడికిద్దండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలానే కొంచెం చింతపండు.
చూడండి, ఐదు విజిల్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇలా కుక్కర్ మూత తీసుకుంటే చూడండి, దోసకాయ ముక్కలు ఇలా సపరేట్గా ఉడికించడం వల్ల మరీ మెత్తగా ఉడకకోకుండా ఒక మీడియంగా ఉడుకుతాయి. ఇప్పుడు గిన్నె పక్కన పెట్టేసుకుని ఈ పప్పులోనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మెత్తగా కలుపుకోవాలండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని పప్పుని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలను కూడా వేసుకుని అలానే కొంచెం కల్లుప్పు, అలానే ఒక స్పూను కారం కూడా వేసుకుని మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకుని చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి.
దోసకాయ ముక్కలు ఇలా సపరేట్గా ఉడికించడం వల్ల పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని పప్పులో వేసుకుని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పుని మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా తాలింపు వేసుకున్నాక మూడు నిమిషాల పాటు ఉడికించుకుని పప్పు ఇలా మరుగుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ చిక్కగా లేకుండా మరీ పలచగా లేకుండా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ టమాటా పప్పు రెడీ అయిందండి. ఈ పప్పు అన్నంలోనికే కాదండి, చపాతీ పూరీల్లోని కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.